హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to swadeshi foods. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ రెసిపీగా మామిడికాయ ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఈ సీజన్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ పచ్చడిని తయారు చేసి భోజనాల్లో వడ్డిస్తూ ఉంటారు. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి పెద్ద ఎక్కువ సమయం కూడా పట్టదు. మనం ముందు రోజు రాత్రే ఈ పచ్చడి కలిపేసుకున్నామంటే మర్నాడు ఉదయానికల్లా కూడా ఈ పచ్చడి ఊరిపోతుంది. నేను ఇక్కడ ఈ పచ్చడి కోసం బాగా పుల్లగా ఉండే పచ్చి మామిడికాయలు ఒక మూడు వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న మామిడికాయలు ఇలా పెద్ద సైజులో ఉన్నాయి కదా, కాబట్టి నేను ఇక్కడ మూడు మామిడికాయల వరకు తీసుకున్నాను. మీరు తీసుకునే మామిడికాయలు ఒకవేళ చిన్నవిగా ఉంటే గనక నాలుగు లేదా ఐదు వరకు కూడా తీసుకోవచ్చు. ఈ కాయల్ని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక పొడి బట్టతోటి తడి లేకుండా శుభ్రంగా తుడిచి బాగా ఆరబెట్టుకోవాలి. ఈ మామిడికాయల పైన తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని పైన తొక్క తీయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడికి మాత్రం ముక్కలు ఇలా చిన్న చిన్నవిగా ఉంటేనే బాగుంటుంది. మామిడికాయలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక కప్పు తీసుకుని ఆ కప్పుతో ఐదు కప్పుల వరకు ముక్కలు వచ్చేలాగా కొలుచుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు వరకు కారం వేసుకోవాలి. నేనైతే పచ్చళ్ళ కారం తీసుకున్నాను. ఈ కారం చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒక కప్పు అయితే సరిపోతుంది. మీరు మామూలు కూరల్లో వేసే కారం వేస్తున్నట్లయితే అప్పుడు ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. మనం కారం ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి అందులో సగం మాత్రమే, అంటే అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే పై పొట్టు వలిచి పెట్టుకున్న ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు మెంతి పిండి కూడా వేసుకోవాలి. నాకిక్కడ ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వరకు వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, నూనె ఇవన్నీ కూడా ఈ మామిడికాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి కలిపేటప్పుడు గరిటెతో కాకుండా ఇలా చేత్తో కలుపుకున్నట్లయితే పచ్చడి చక్కగా కలుస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పచ్చడి కలిపేటప్పుడు చేతులు తడి లేకుండా చూసుకోండి. తడి ఉన్నట్లయితే పచ్చడి కూడా పాడైపోతుంది. ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పచ్చడిని పొడిగా ఉండే ఒక గాజు సీసాలోకి కానీ జాడీలోకి కానీ తీసుకోవాలి. పచ్చడి వేసుకోవడానికి ఎప్పుడూ కూడా స్టీల్ డబ్బాలు వాడకూడదు. ఎందుకంటే స్టీల్ డబ్బాలో కనుక మనం పచ్చడిని వేసినట్లయితే డబ్బా తుప్పు పట్టి పచ్చడి కూడా పాడైపోతుంది. పచ్చడి మొత్తాన్ని ఇలా జాడీలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఇదంతా సమానంగా సర్దాలి. ఇప్పుడు ఈ జాడీ మీద మూత పెట్టి ఈ పచ్చడిని ఒక రాత్రంతా ఊరనివ్వాలి.
చూడండి, ఒక రాత్రంతా ఊరబెట్టిన తర్వాత మర్నాడు ఉదయానికల్లా పచ్చడి చక్కగా ఊరిపోయింది. అలాగే పచ్చడిలో నుండి కూడా ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. పచ్చడిలో ఇలా ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే పచ్చడి తొందరగా పాడవకుండా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా పైది కిందది ఒకసారి బాగా కలుపుకుని పచ్చడిలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే గనక కొద్దిగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ముక్కల పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే కనీసం రెండు మూడు నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడిని వేసుకుని ఓ నాలుగు ముద్దలు తిని చూడండి, ఎంత బాగుంటుందో. ఇది ఫ్రెండ్స్ మన వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.